హలో నమస్తే అండి, welcome to shadow media. నేను మీ కేవి శంకర్ని. ఇప్పుడు ఈరోజు మన ముఖ్య గెస్ట్ ఒక Vemuri Manjula గారు. అదే వాళ్ళు సాధించిన అటువంటి పాడిన గాయాలు కానీ ఎటువంటి అయినా ముందుగా మీకు, ఎందుకంటే నేను చెప్పడం కన్నా డైరెక్ట్ ఆ మేడం గారితో మీకు పరిచయం చేస్తాను. నమస్తే మేడం.
నమస్తే అండి.
బాగురా మేడం?
అండ్ thank you అండి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Shadow మీడియాకి thank you so much.
Thank you, thank you madam. Thank you.
ముందుగా మీరు ఎక్కడ విద్యాభ్యాసం చేసారు కానీ ఎక్కడ పుట్టారు, మీ స్థలం, మీ అమ్మ నాన్న పేర్లు ఎవరంటే మా స్టూడియో గురించి పరిచయం చేస్తే మనం జనాలకు కొంచెం తెలుస్తుంది.
తప్పకుండా అండి. నా పేరు Vemuri Manjula. మా నాన్నగారి పేరు పిడపర్తి శ్రీ గణేష్. ఆయన గవర్నమెంట్ సర్వీస్ రిటైర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో రంగారెడ్డి డిస్ట్రిక్ట్‌కి జనరల్ సెక్రటరీగా చేశారు. మా అమ్మ హౌస్ వైఫ్ అండి.
Madam.
నేను పెద్ద కూతుర్ని. నాకు ఇంకా ఇద్దరు చెల్లెళ్ళున్నారు. నా తర్వాత చెల్లెల పేరు లక్ష్మి. లాస్ట్ చెల్లెల పేరు జయ.
విద్యాభ్యాసం ఎక్కడ చేశారు మేడం?
అంటే విద్య వాసవి పబ్లిక్ స్కూల్ అని నా 10th class అంతా అక్కడే CBSE సిలబస్‌లో చదివాను.
10th class.
సో, మా అమ్మ, నాన్న వాళ్ళు ముందర నుంచి ఎంత యాక్టివ్ అంటే, అప్పుడు స్టేట్ సిలబస్ కంటే సీబీఎస్‌ఈ సిలబస్ చాలా వాల్యూ చేసేవాళ్ళు.
అవును.
సో, అప్పటికప్పుడు చిన్నప్పుడు శివ శివాని పబ్లిక్ స్కూల్ అని అక్కడ చదివి, మళ్ళీ లక్ష్మీ చిల్డ్రన్స్ హౌస్ స్కూల్ చదివి.
ఎక్కడ మేడం అది అడ్రస్?
లక్ష్మీ చిల్డ్రన్స్ హౌస్ మన అశోక్ నగరే ఉంది.
హైదరాబాద్.
హైదరాబాదే. హిమాయత్ నగరు, అశోక్ నగర్ ఆ ఏరియాస్ చాలా ఫెమిలియర్‌గా అందుకే బా తెలుసు నాకు. తర్వాత ఇంకా ఇంటర్మీడియేట్ వచ్చేసి సెయింట్ ఆన్స్ కాలేజ్ మెహదీపట్నం అన్నమాట. సో, యాహ్! ఇంకా తర్వాత నా అది డిగ్రీ వచ్చేసి ఎస్ఎస్ఆర్ డిగ్రీ కాలేజ్ అని అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో బ్యాచిలర్స్ ఇన్ కామర్స్ చేశాను. తర్వాత మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏమో కంప్యూటర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్స్‌లో చదివాను. సో, అలా చదువుతున్నప్పుడే చిన్నప్పటి నుంచి మ్యూజిక్ పట్ల చాలా ప్యాషన్ ఉండేదన్నమాట.
అంటే స్కూల్ లెవెల్ నుంచి.
స్కూల్ లెవెల్ నుంచి అండి. ఎందుకంటే స్కూల్‌లో కూడా అసెంబ్లీలో కూడా ఒక ప్రేయర్ మీటింగ్‌లో ఏదైనా మేమే అంటే మీకు తెలుసు కదా!
ఆహా.
స్కూల్‌లో ప్రేయర్ వాళ్ళు ఒక గ్రూప్ ఉంటుంది. అది చెప్తేనే మిగతా వాళ్ళందరూ రిపీట్ చేస్తారు. అసతోమ సద్గమయ ఇదంతా ప్రేయర్స్ అంతా గూడా మా మ్యూజిక్ టీచర్స్ అంతా అంటే మ్యూజిక్ పాడే వాళ్ళని ఒక గ్రూప్ కింద ఫార్మ్ చేసి, సో, అలా అలా పార్టిసిపేట్ చేయడం, కాంపిటీషన్స్‌కి వెళ్ళడం కానీ, సో, ఇంకా మా అమ్మ, నాన్న వాళ్ళు వీళ్ళకి సంగీతం నేర్పిస్తే ఇంకా బాగా అభివృద్ధిలోకి వస్తారని నేను మా చెల్లెలు ఇద్దరం కలిసి నేర్చుకున్నామన్నమాట చిన్నప్పుడు సంగీతము.
అవును, కామన్గా అవన్నీ అందరూ చెప్పేశారు. అంటే
అంటే సంగీత రంగంలో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా మేడం? అట్లా అక్కడి నుంచి వచ్చారా?
మీరు మీరు చోరు.
ఆ! మా అత్తలండి. మా పెద్దత్త వీళ్ళందరూ కూడా బాగా వీణ వాయించేవాళ్ళు.
ఓహో.
సంగీతం పట్ల కొంచెం ఆ జీన్స్ ఉండింది.
అక్కడి నుంచి
మీరు కాదని కాబట్టి
కాబట్టి అది హెరిడిటరీ మాకు కూడా అబ్బిందనే చెప్పాలి.
తొందరగా ఇదైపోయినారు.
సో చిన్నప్పుడు అలా క్లాసికల్ మ్యూజిక్ వింటూ, ఫిల్మ్ సాంగ్స్ వింటూ అట్లా అంతా.
హుహు. హ్మ్.
ఇంకా ఎప్పుడైతే ఇళయరాజా గారి మ్యూజిక్ విని, ఇంకా బాలసుబ్రహ్మణ్యం గారి సాంగ్స్ విన్నామో, ఆయన అంటే చాలా ఇష్టం బాలసుబ్రహ్మణ్యం గారంటే.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సో ఆయన పాటలు అంటే పాడుతా తీయగా ప్రోగ్రామ్స్ కూడా విని విని, అంటే ఆయన చెప్పే జడ్జ్మెంట్ అంటే ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎలా తెలుగు పలకాలి, అవన్నీ కూడా విని కూడా చాలా నేర్చుకున్నాను.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ప్రోగ్రామ్స్ అన్ని విని కూడా నేను.
ప్రోగ్రామ్స్ హ్మ్.
సో తర్వాత మ్యారేజ్ అయింది.
అంటే ప్రోగ్రామ్స్ అంటే మీరే చూసేదా, ఎవరన్నా పెద్దవాళ్ళు ఎవరైనా చెప్తుంటే దాని మీద ఇంట్రెస్ట్ పెరిగింది మేడం? ఎట్లా?
అంటే టీవీ ఇంట్లో పెడుతూ ఉంటారు కదా!
ఎక్కువ.
సడెన్‌గా చిన్నప్పుడు తెలీదు పాడుతా తీయగా అంతా.
అచ్చా!
ఇంట్లో అమ్మ వాళ్ళు చూస్తున్నప్పుడు అలా కూర్చొని, అంటే మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్ ఉండేసరికి ఇంకా ఆ ప్రోగ్రామ్స్ పట్ల విని, విని, విని అందులోనూ బాలసుబ్రహ్మణ్యం గారి పాటలంటే ఎవరైనా చెవి కోసుకుంటారు కదండీ.
అవు. హ్మ్. హ్మ్. ఆ!
సో, ఇంకా ఇళయరాజా గారి మ్యూజిక్ అన్నా గాని, అంటే ఎంతో మంది మ్యూజిక్ డైరెక్టర్స్ వచ్చేసారు తర్వాత అంతా.
హ్మ్. అవు. హ్మ్.
బట్ మేము చిన్నప్పుడు వినిందంతా ఎక్కువ ఇళయరాజా గారి మ్యూజిక్, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ వీళ్ళదే ఎక్కువ విని అంతా పెరిగాం.
హ్మ్. అంటే ఇంట్లో అట్లా మ్యూజిక్లు అవి అన్నీ ఎక్కువ పెట్టడం వల్ల మీకు ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ అని పుట్టింది.
ఆ! శోభారాజు గారు అన్నమాచార్య కీర్తనలు గాని, ఇప్పుడు గరిమెళ్ళ బాల కృష్ణప్రసాద్ గారు అవన్నీ పాటలు వింటూ అసలు ఆ మ్యూజిక్ అనేది చాలా డెవలప్ చేసుకున్నానండి.
ఆ! హ్మ్. హ్మ్.
గురువు గారంటే నేర్చుకున్నది తమిళియన్ ఆవిడ రేవతి రమణ్ అని.
హ్మ్. హుహు.
నేను మా చెల్లెలు వెళ్ళామని చెప్పాను కదా! ఆ గురువు గారి దగ్గర నేర్చుకున్నామట.
ఏమైనా ఇన్స్టిట్యూటా మేడం అది ఎట్లా?
ఆవిడ ప్రైవేట్ క్లాసెస్ చెప్పేవాళ్ళు.
చెప్పారు. ఆ!
తర్వాత ఆవిడ దగ్గర నుంచి కూడా మేము కింగ్కోటి అప్పుడు అక్కడ కూడా మేము మ్యూజిక్ కాలేజ్‌లో కోయిల శాంత గారు గాని, వరలక్ష్మి మేడం కానీ వాళ్ళ దగ్గర కూడా మేము ట్రైనింగ్ అయ్యామన్నమాట.
హ్మ్. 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 అంటే చదువుకుంటూనే మళ్ళీ Extra extra classes అని.
చిన్నప్పుడు. Music. Music. Extra curricular activities. Yeah!
ఓ! ఆ!
Side 2 ప్యారలల్‌గా చేసేవాళ్ళము.
ఆహా!
ఇంకా అలానే ఇంకా స్పోర్ట్స్ కూడా నాకు చాలా బ్యాడ్మింటన్ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
సో, అండ్ చిన్నప్పుడు క్యారమ్స్ కూడా వైఎంసీఏలో ఆడి కాంపిటీషన్‌లో కూడా ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నానన్నమాట.
హ్మ్.
సో, అన్నిటికి అలా.
అంటే ఆ! ఆ! అంటే అందులో స్పోర్ట్స్ కూడా ఏమన్నా ప్రైజెస్ రావడం కానీ ఏమన్నా కూడా
క్యారమ్స్ అండి. ఇండోర్ గేమ్‌లో వచ్చింది నాకు.
అంటే స్కూల్ లెవెల్‌నా?
యాహ్! వైఎంసీఏలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు.
ఆ! <chuckles> ఆ!
సో, వైఎంసీఏ మన హైదరాబాద్‌లో ఉంది కదా! అక్కడ ఆ!
నారాయణగూడ.
నారాయణగూడలో. సో, అక్కడ ఆడి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
హ్మ్.
అవన్నీ ఆ!
రంగాన్ని అక్కడ వదిలిపెట్టకుండా మంచిగా ఉపయోగపడేట్టుగా మీరు కానీ అంటే ఆ!
మల్టీ టాలెంటెడ్ గానే మా వాళ్ళు పెంచారండి.
ఆ! ఆ!
సో, కాబట్టి ఆ!
హ్మ్. హ్మ్. అదే. అదే. అట్లా ఇప్పుడు ప్రెజెంట్
ఇంకా చిన్నప్పుడంటే బాల మందిరంలో కూడా మా నాన్న వాళ్ళు తీసుకొనెళ్ళి పాడిచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మా చెల్లెలు కలిసి సంగీతం పాటలు పాడాము.
హ్మ్.
సో, మా చెల్లెలేమో యాంకరింగ్ చేసింది.
అట్లా మేడం.
సో, అన్ని విధాలుగా అంటే చైల్డ్‌హుడ్ నుంచి ఎంత యాక్టివ్‌గా మమ్మల్ని పెంచారంటే నేనొక్కదాన్నే అని చెప్పనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ముగ్గురం ఒకటే మెంటాలిటీ కింద ఉంటాం. సో, ఎక్కడికి వెళ్ళినా కానీ ఓహ్!
హ్మ్.
వీళ్ళు పిడపర్తి అంటే పెళ్లి కాకముందర నా ఇంటి పేరు పిడపర్తి.
ఆ! ఆ! ఆ!
సో, పిడపర్తి సిస్టర్స్ అని ఒక పేరొచ్చేసింది మాకన్నమాట.
అంటే నాన్నవారు ఏం చేసేది మేడం? నాన్న, అమ్మ, నాన్న వాళ్ళు ఏం చేసేది?
నాన్న చెప్పాను కదండి, గవర్నమెంట్ సర్వీస్ తర్వాత రిటైర్ అయ్యారు.
సర్వీస్.
తర్వాత గవర్నమెంట్ పార్టీ, అదే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన తర్వాత
అంటే వాళ్ళు ఈ రంగంలో ఏమన్నా వాళ్ళకు ఉండదా మేడం?
అంటే మా నాన్నగారు కూడా చిన్నప్పుడు మేము పొద్దున్న లేచేసరికి ఈ విష్ణు సహస్రనామాలు కానీ, ఇంకా హనుమాన్ చాలీసా కానీ, ఎంఎస్ రావు గారిది, సో ఇలా పెట్టి పాత పాటలు అంటే చిన్నప్పుడు మాకు ఏంటంటే మేము ఇళయరాజా ఎరా వచ్చేసరికి పాత సినిమాలంటే టు బి ఫ్రాంక్ చెప్పాలంటే మేము పారిపోయేవాళ్ళం అనమాట రాగానే.
ఆ, ఆ, ఉమ్, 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 ఆ, ఓ.
సో మా నాన్న వాళ్ళు కూర్చోపెట్టి మమ్మల్ని మరీ ఆ పాటలు చెవిలో పడి పడి మాకేంటంటే ఇప్పుడు పాత పాటలు బట్టి కూడా అసలు సుశీల గారి వాయిస్, ఘంటసాల గారి వాయిస్.
ఇప్పుడు ఉమ్, ఇప్పుడు ఆ భాషలే పోయినాయి మేడం. ఆ తెలుగు అనేది ఒకటి మాట్లాడుకో మాట వస్తుంది అంత ఆ భాష మీద ఇది
ఇప్పుడు అసలు ఆ మ్యూజిక్ ఎక్కడండి అసలు. That's true. Yeah!
అసలు ప్రజెంట్ ఇప్పుడు మీరు ఏం చేస్తారు మేడం? మీ వృత్తి అంటే ఇప్పుడు అంటే జీవనానికి పోషణ కోసం ఉంటుంది కదా మేడం.
మేడం.
అంటే మ్యారేజ్ అయిన తర్వాత యుఎస్ వెళ్ళానండి.
ఉమ్,
అక్కడ నాకు ఇద్దరు అబ్బాయిలు, నాకు ఇద్దరు యుఎస్ సిటిజన్సే.
ఉమ్, ఉమ్,
పెద్దవాడి పేరు అభినవ్ వేమూరి, రెండో వాడి పేరు ఆశ్రయ్ వేమూరి.
ఉమ్, ఉమ్,
సో వాడు వర్జీనియా టెక్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు.
ఆ, ఆ, ఆ,
బ్యాచిలర్స్ కంప్లీట్ చేసి ఇప్పుడు ఉద్యోగం కూడా స్టార్ట్ చేశాడు.
ఉమ్,
రెండో పిల్లవాడు మా చెల్లెల దగ్గర, వాడేమో మా లాస్ట్ చెల్లెల దగ్గర ఉంటాడు, ఒహాయోలో ఉంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా రెండో వాడు ఫ్లోరిడాలో ఉంటాడు, నా అంటే లక్ష్మి అన్న సిస్టర్ దగ్గర ఉంటాడు.
ఉమ్, ఉమ్,
మేము కూడా వెళ్ళే ఆపర్చునిటీ వచ్చిందండి.
ఉమ్,
ఇది ఎందుకు తీసుకొచ్చానంటే నేను నా కెరియర్ టు బి ఫ్రాంక్ చెప్పాలంటే కొంచెం లేట్ గానే స్టార్ట్ అయ్యింది.
ఉమ్, ఆహా,
అంటే అందరూ నేను ముందు నుంచే చేశారని చెప్తారు, కానీ నేను అలా చెప్పను.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇంటి బాధ్యత, మ్యారేజ్ అయిన తర్వాత ఒక హౌస్ హోల్డ్ వైఫ్ కింద నేను చేసే డ్యూటీస్ నేను చేసుకున్నాను.
ఓ, ఉమ్, ఉమ్,
అండ్ యుఎస్ వెళ్ళిన తర్వాత ఏంటంటే మనకి వర్క్ పర్మిట్ అని కొన్ని ఇమిగ్రేషన్ రూల్స్ ఫాలో అయ్యే ఉంటాయి.
ఉమ్,
సో దాని గురించి అని నాకు నా కెరియర్ ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేసుకోలేకపోయాను.
ఉమ్, ఉమ్,
సో బట్ ఎప్పుడూ ఉండేదన్నమాట.
ఉమ్,
అంటే చిన్నప్పుడు నాకు ఇండియాలో ఉంటే ఐఏఎస్ చేయాలని చాలా అంబిషియస్ గా ఉండేదాన్ని.
ఉమ్, ఉమ్,
అది సమ్హౌ అంటే మనకి కొన్ని అనుకుంటాం డ్రీమ్స్, కొన్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతాము, కొన్ని కొన్ని అవ్వకపోవచ్చు.
ఓ, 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 ఓ,
సో బట్ అట్లీస్ట్ యుఎస్ వెళ్ళిన తర్వాతైనా IT ఇండస్ట్రీలో జాబ్ చేయాలి అని అనుకున్నా.
ఉమ్, ఉమ్,
సో అది నాకెవరైతే ఆ బ్రేక్ ఇచ్చారో శ్రీనివాస్ గారు అని నన్నపనేని, ఆయననైతే అసలు లైఫ్ టైం గుర్తు పెట్టుకుంటా అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఎంతో వెళ్ళాలి అనుకున్నాను IT ఇండస్ట్రీలోకి, ఆయన నాకు ఆ బ్రేక్ ఇచ్చారు కూడా.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఆయనకి నా తరఫున ఎప్పుడు కృతజ్ఞతలు ఉంటాయి.
ఇంట్లో మీ సార్ వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంటుంది మేడం? సార్ ఏం చేస్తుంటాడు మేడం?
మా ఆయన పేరు అనంత రామకృష్ణ అండి, వేమూరి అనంత రామకృష్ణ.
ఆ, ఆ,
ఆయనకి ప్యాషన్ is కవితలు బాగా.
సార్ కూడా
రాస్తారు. అండ్ ఇంకా చెప్పాలి అంటే
అంటే మీరు సారు బాగా రాసినా మీరు పాడతారండి. ఎట్లా మరి కవితలు అంటే పాట గిట్ట పాడతారు సార్?
అది రావాలి ఫ్యూచర్లో అని చాలా ఆశిస్తున్నాను. బట్ నేను ఆయనకు అది రాసింది నేను పాడే కంటే ఆయన నాకు మ్యూజిక్ లో సహకారం ఎలా చేశారు అంటే, నేను డ్యూయట్స్ పాడడానికి కానీ, అంటే దేనికైనా ఇంట్లో ఎప్పుడైనా సరదాగా ఫ్యామిలీ గెట్ టుగెదర్స్ అవుతూ ఉంటాయి కదండి. సో మా చెల్లెలం అందరం కూర్చొని డాన్సులు, పాటలు అట్లా. సో ఆయన నాతో డ్యూయట్స్ పాడడము అట్లా ఫస్ట్ లో కొంచెము అంటే జంకేవాళ్ళు, తర్వాత తర్వాత అసలు ఇంకా ఆయన కూడా చెప్పాలంటే ప్రొఫెషనల్ గానే అయిపోయారు నాతో పాడి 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 కూడా.
అవును.
సో ఆ సపోర్ట్ ఎప్పుడు ఉండేదండి.
అంటే ఇప్పుడు ఇప్పటికి సార్ రాస్తున్నా మేడం కవితలు?
అండ్ అఫ్ కోర్స్ ఇప్పుడు ఇప్పటికీ రాస్తున్నారండి. బుక్.
సార్ ఎన్నుకున్న రంగానికి చేసే వృత్తికి దీనికి టైం ఎట్లా ఉంటుంది మేడం, సరిపోతుందా?
అంటే ఇప్పుడు మనం ప్యాషన్ ఉందనుకోండి, మనం కొంచెం టైం తీసుకోవాల్సి వస్తుంది. కష్టపడైనా పక్కన పెట్టి వీకెండ్స్ అయినా కూర్చొని అట్లా, అంటే 24 అవర్స్ ఇయ్యలేకపోయినా కానీ మీరు అన్నట్టుగా అక్కడ జాబ్ కి జస్టిస్ చేయాలి, మన కల్చరల్ యాక్టివిటీస్ కూడా మనము ఇంప్రూవ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టంగానే అనిపించేది. ఓకే, దానికప్పుడు నేను కొంచెం పొగుడుకుంటా, నా సహకారం కూడా ఉండేసరికి ఇంట్లో ఆయనకి కొంచెం టైం దొరికింది అన్నమాట అలా కూర్చొని కవితలు రాయడానికి అంతా.
అదే.
కానీ ముఖ్యంగా చెప్పాలంటే అండి, అదంతా ఒక ఫేజ్. నేను అమెరికా నుంచి ఇండియా వచ్చిన తర్వాత నాకు నన్ను ఎంకరేజ్ చేసింది ఇద్దరు పర్సన్స్ అండి. అఫ్ కోర్స్ ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. అది కాకుండా నేను చెప్పాలి అనుకునేది మా నాన్నగారు అంటే చిన్నప్పటి నుంచి చూసారు టాలెంట్.
ఎవరు మేడం?
ఇంకా నేను మ్యారేజ్ అయిపోయి అమెరికాకి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఆపర్చునిటీ తక్కువైంది మా నాన్నకి నన్ను ఎంకరేజ్ చేయడానికి. సో మళ్ళీ ఇండియా వచ్చిన తర్వాత మా అమ్మ నాన్న ఇద్దరు పాటలు విని అసలు అంటే అంటే జంకకుండా పాడుతోంది, ధైర్యంగా, వాయిస్ బాగుంది, ఎందుకు ఎంకరేజ్ చేయకూడదు అని ఇంకా మా నాన్నగారు నన్ను ఈ త్యాగరాయ గాన సభ, రవీంద్ర భారతి అట్లా అని జర్నలిస్ట్ గారు పరశురామ్ గారు ఆయన కూడా తోడయ్యేసరికి ఏంటంటే ఆపర్చునిటీస్ కొంచెం అంటే స్కోప్ చిన్నది కాస్త కొంచెం వైడ్ స్ప్రెడ్ అయిందన్నమాట. అలా కొంచెం అందరికి తెలుస్తున్నాను అని ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది.
అదే చాలా సంతోషం మేడం. ఇప్పుడు అయినా కానీ సార్ వాళ్ళు మీరు కూడా భాష తెలుగు భాషని మరుగున పడుతున్న కూడా క్రమంలో కూడా మీరు మీ పని మీరు చేసుకుంటే కూడా దాన్ని కాపాడుకుంటారు.
యాహ్! ఆ!
ఒకటి మేడం, మన షాడో మీడియా ప్రేక్షకుల కోసం, అంటే మీరు ఎందుకంటే ఒక గానంలో ఉన్నారు కాబట్టి పాడుతారు కాబట్టి ఒక్క మా ప్రేక్షకుల కోసం ఏమైనా ఒకటి పాడగలుగుతారా?
యాహ్! హ్మ్. హ్మ్. తప్పకుండా అండి. ఒకటి ఫస్ట్ నేను నేర్చుకున్నది సంగీతం కాబట్టి, ఫస్ట్ ఒక సంగీతం పాట అన్నమాచార్య కీర్తన పాడతాను.
పాడు, మీ ఇష్టం వచ్చింది, మీకు ఏమైనా పాడుకోవచ్చు మీరు.
అది రాగం హిందోళం అండి. ఆ!
దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆ రాజవరశేఖరం రవికులసుధాకరం రాజవరశేఖరం రవికులసుధాకరం ఆజాను బాహువు నీలాప్రకాయం రాజాదికోదండ రాజదీక్షాం కురు రాజాదికోదండ రాజదీక్షాం కురు రాజీవలోచనం రామచంద్రం రామం రాజీవలోచనం రామచంద్రం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
Super madam. అసలు ఎంత ఎంత అసలు మేమే అయిపోతున్నాం మేడం.
Thanks అండి.
మంచి ఇంత మంచి గొంతు మేడం.
Thanks అండి. అంటే ఒక్కటి అండి, ఎక్కడ అయ్యో thanks అండి.
సంతోషం మేడం. అడగగానే మా SHADOW MEDIA ప్రేక్షకులు మీరు మంచి అసలు మంచి మంచి పాట అనేది ఇచ్చారు మేడం. బాగుంది మేడం. అసలు మీ గొంతు అయినా కానీ మీ మాట్లాడే పాట పాడే విధానం అదే ఎక్కడన్నా ఇప్పుడు ఎక్కడెక్కడ పాడారు మేడం?
ఎక్కడ పాడినా నాకు ఫస్ట్ వచ్చే కాంప్లిమెంట్ మీరు చెప్పిందే చెప్తారండి, వాయిస్ బాగుంది అని.
ఇక్కడ
అందుకనే మరి ఇంకా ట్రై చేయాలి అంటే సినిమాల్లో కూడా వెళ్ళి పాడే ఆపర్చునిటీ వస్తే చాలా బాగుంటుంది.
బాగుంది మేడం. అంటే సినీ రంగంలో కూడా ఏమన్నా పాడారా మేడం? పాట
సినిమా పాటలు పాడానండి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చాను, చెప్పాను కదా వీళ్ళ ఎంకరేజ్మెంట్ తో. అసలు చిన్నప్పుడు కూడా మేము స్టేజ్ల మీద వినాయక చవితి ప్రోగ్రామ్స్ అయ్యేవి, గల్లీ గల్లీలో వినాయకుని పెట్టి అక్కడ కూడా ఎక్కేసి ఆ చిన్నప్పుడు ఆ మ్యూజిక్ ప్యాషన్ తో మేము వెళ్ళిపోయి పాడేస్తూ ఉండేవాళ్ళం.
మామూలు ఎన్ని పాడారు మేడం సినిమా? అంటే ఇక అది ఇక ఆ సౌండ్ వినగానే వైబ్రేషన్ వచ్చేస్తా మేడం పాడాలనేది.
ఇంకా అంతే. ఇప్పుడు కూడా నాకు రిలాక్సేషన్ జాబ్ నుంచి IT నుంచి నాకు కొంచెం రిలాక్స్డ్ గా ఉండాలంటే పాట,
రారు. మామూలుగా కూడా మనం బండ్లలో పోయినప్పుడు పాటలు వినుకుంటూ పోవడం, music అనేది నచ్చని వాళ్ళు అంటే ఎవరు ఉండరు మేడం.
మ్యూజిక్ is a healer అంటారు.
అందుకే మీ దగ్గరనే మ్యూజిక్ ఉంది కాబట్టి ఇంకా ఇంకా ఎక్కడ మ్యూజిక్.
ఇంకా మ్యూజిక్ లోకి అందుకే నా పిల్లలకి కూడా నేర్పించానండి. నా రెండో వాడు కూడా కీబోర్డ్ ప్లే చేస్తాడు, పాడతాడు.
సంతోషం మేడం. పాడతారా మేడం?
I mean రెండు, ఫస్ట్ వాడు కీబోర్డ్ ఇంకా పాటలు, రెండో వాడికి గిటార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ మ్యూజిక్ అనేది అది ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ మనిషిని కొంచెం స్లో డౌన్ చేసి, అంటే అబ్బాయిలు మీకు తెలుసు కదా ఎట్లా ఉంటారు ఫుల్ యాక్టివ్ మోడ్ లో, సో కొంచెం స్లో డౌన్ చేస్తుంది అన్నట్టుగా అలా నేర్పించామన్నమాట.
హ్మ్. హ్మ్. అవు. <laughs> అవు. అవు. హ్మ్. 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 మేడం ఇంకోటి సినీలో కూడా అన్నారు కదా మేడం. ఎన్ని పాడారు మేడం సినీలో?
చాలానే పాడానండి. పాత పాటలు, ఇళయరాజా గారి పాటలు, హిందీ సాంగ్స్, ఇంగ్లీష్ కూడా టైటానిక్ సాంగ్.
అంటే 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 మామూలుగా పాడారా? సినిమాలలో కూడా పాడారా? సినిమాల పాటలే పాడారా?
సినిమాల్లో అండి అంటే అవకాశం గురించి చూస్తున్నాను.
ఏమైనా అవకాశాలు వచ్చినాయా? హ్మ్.
అంటే బయట పాడాను సినిమాల్లో పాటలన్నీ, అంటే ఇప్పుడు మన స్టేజ్ ప్రోగ్రామ్స్ మీద అంతా పాడాను లైవ్ ఆర్కెస్ట్రాతో.
హ్మ్. హ్మ్.
బట్ అదే ఆపర్చునిటీ కూడా దేవుడు ఇస్తే బాగుంటుంది.
వస్తాయి మేడం. మా షాడో మీడియాకు మీకు సపోర్ట్ ఉంటుంది.
ఓ తప్పకుండా అండి, అస్సలు మర్చిపోను మీ షాడో మీడియాని.
ఇంకోటి మేడం, ఒకటి మేడం ఏంటంటే మనకు మీకు కూడా ఇలాంటి అవకాశాలు రావాలంటే ఇప్పుడు కొంచెం మన ప్రేక్షకులు చూస్తారు మేడం, సపోర్ట్ కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఒక సినిమా ఏదన్నా ఒక పాట సినిమా ఇప్పుడు పాడితే అది కూడా ఒక పాట మనలకు వినిపిస్తే బాగుంటుంది.
ఓకే, సుశీల గారిది సాంగ్ పాడతా అండి.
పాడండి, మీరు మీకు నచ్చింది ఏదైనా పాడండి, మీకు ఏదైనా పాడవచ్చు. చెప్పలేము మేడం, ఈ పాటతోనైనా మీకు కొన్ని అవకాశాలు రావచ్చు.
మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, కలనైన కనని ఆనందం ఇలలోన విరిసి ఈనాడే, మదిలో వీణలు మ్రోగే ఆశలెన్నో చెలరేగే, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, సిగ్గు చాటున నాలేత వలపు మొగ్గ తొడిగింది, పాల వెన్నెల స్నానాలు చేసి పూలు పూసింది, మదిలో వీణలు రోగే ఆశలెన్నో చెలరేగే.
వా వా వా, సూపర్ మేడం. అసలు మీ పాట వింటే ఎక్కడికో ఒకప్పుడు పాత పాటలు వింటే ఎంతో మధురం అనిపిస్తుంది మేడం.
చాలా మెలోడియస్ ట్యూన్స్ అండి అవన్నీ.
అసలు ఇప్పటికీ అప్పటికీ చాలా మేడం. అసలు మీరు చాలా గొప్పగా పాడారు మేడం. అసలు చాలా బాగుంది మేడం మీ గొంతు.
Thanks అండి, thank you so much,
సరే మన ఈ మీలాంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలని కూడా మేము కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం మేడం.
thank you, thank you so much.
ఇప్పటికి వరకు మేడం మీకు ఎన్ని అవార్డులు కానీ పురస్కారాలు ఏమైనా ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మేడం ఇప్పటికి?
మోర్ దాన్ 15 అలా వచ్చాయండి ఈజీగా.
ఓ, ఆ,
ఎందుకంటే అందరూ ఎంకరేజ్మెంట్తో వెళ్ళి చాలా యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తున్నాను ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
సో యా, అండ్ దైవజ్ఞ శర్మ గారితోనూ, తర్వాత వేణుగోపాల్ చారి గాని ఎంతో ప్రముఖుల అంటే వాళ్ళ ప్రెసెన్స్ లో తీసుకున్నాను.
ఉమ్, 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 ఉమ్.
సో వీళ్ళ ఇమీడియట్ గా గుర్తుకు రావడం పేర్లు.
ఓకే.
యాహ్!
అంటే ఎక్కడెక్కడ ఇచ్చారు మేడం, ఏమైనా ఐడియా ఉందా? అంటే పురస్కారాలు మనం ఎక్కడెక్కడ
అంటే ఇది నాకు ఎక్కువగా నాకు ఇవన్నీ హైదరాబాద్ లో అండి.
ఎక్కువ ఎక్కువ ఎక్కడ ఇచ్చారు? ఉమ్,
అమెరికాలో కూడా నేను తెలుగు అసోసియేషన్స్, బాబా టెంపుల్ అక్కడంతా పాడాను కూడా అంతా.
ఉమ్, ఉమ్.
అందరికీ నేను ఎక్కడైతే పరిచయం అవుతానో వాళ్ళందరూ నన్ను ఒక సింగర్ కిందనే గుర్తిస్తారండి.
వావ్.
అండ్ ఇక్కడ కూడా మా మణికొండలో బాబా టెంపుల్లో కూడా పాడతాను వెళ్ళి.
ఉమ్, ఉమ్,
అండ్ చెప్పాలంటే చిన్నజీయర్ స్వామి గారు మదీనాగూడలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇనాగ్రేషన్కి వచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
అక్కడ కూడా అన్నమాచార్య కీర్తనలు పాడాను.
ఉమ్,
సో చాలా చోట పార్టిసిపేషన్ అనేది జరిగిందండి.
ఉమ్. అంటే ఇక్కడ అమెరికా అక్కడ కూడా మన తెలుగు సంగీతాన్ని వినిపిస్తారు మీరు.
ఆ! అక్కడ కూడా అసలు సంగీతం కూడా చెప్పానండి అక్కడ.
అంతేనా మేడం? ఆ,
ఎందుకంటే నా ప్యాషన్కి ఏంటంటే స్టూడెంట్స్ని నేను అంటే నాకు టచ్ లో ఉంటాను చెప్తే అని.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ అంటే టీచర్స్ దొరకడం కష్టం కదా అమెరికాలో. మనకి ఇండియాలో అంటే ప్రతి గల్లీకి కూడా టీచర్స్ అనేవాళ్ళు చెప్తూ దొరుకుతారు.
ఉమ్, ఉమ్. ఆ, ఉమ్,
అక్కడ ఏంటంటే లిమిటెడ్ గా ఉంటారు కాబట్టి అక్కడ కూడా అలా చెప్తే నేను కూడా మ్యూజిక్ టచ్ లో ఉంటాను అని చెప్తూ ఉండేదాన్ని.
ఉమ్. ఉండాలి మేడం. ఇక్కడ మన మీరేమో అక్కడ పోయి మన తెలుగు భాషని కాపాడుతారు, ఇక్కడేమో ఇంగ్లీష్ అని అదని ఆ భాష భాష అని పిల్లలకు ఆ తెలుగు పదాలు వినడు.
ఆ! ఆ! ఆ!
ఇలాంటి తెలుగు పదాలు కొన్ని ఉంటే మేడం పెద్దలను గౌరవించడం అనేది ఆటోమేటిక్గా మనకు కొంచెం అలవాటు అవుతుంది.
ఓహ్! అవునండి. అది కరెక్టే.
అంటే పెద్ద పెద్ద ఒక ఇప్పుడు మీరు అవార్డు తీసుకున్నారు మేడం కొన్ని, ఎవరన్నా మంచి ఇక ఏ ప్రముఖులు ఉంటారు కదా మేడం, ఎవరి మీద తీసుకున్నప్పుడు మీకు అంత అనుభూతిని, మంచి అనుభూతిని పొందినారు మేడం?
ఆ!
అవార్డ్స్ ఎవరెవరి చేతి మీద తీసుకున్నారు, ఎవరి మీద తీసుకున్నప్పుడు ఎక్కువ అనుభూతి పొందారు మీరు?
ఆ!
అరే వీళ్ళ చేతి మీద వస్తే నేను బాగుండాలని కొంతమంది అనుకుంటారు, తీసుకున్న తర్వాత అబ్బా వీళ్ళ చేతి మీద తీసుకున్నందుకు ఇంత ఆనందంగా ఉన్నది కొంచెం అనిపిస్తుంది మేడం.
ఆ!
అలాంటి పురస్కారాలు మీరు ఎవరి మీద తీసుకున్నప్పుడు మీకు అనుభూతిని ఇచ్చారు, మంచి అనుభూతి?
ఆ! అంటే ఇప్పుడు దైవజ్ఞ శర్మ గారు అది అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆయన చేతుల ద్వారా పురస్కారం తీసుకున్నాను నేను.
ఉమ్, ఉమ్,
ఇంకా తర్వాత అంటే ఆయన లేరు కానీ ఆయన పేరుతో ఒకళ్ళు అందించినది మన కె.
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఉమ్,
విశ్వనాథ్ గారు. ఆయనది అంటే అది మ్యూజిక్ అనేది నేను చెప్పాలి అంటే నేను మా ఆయన ఇద్దరము ఆ రంగంలో ఉండేసరికి, ఆయన పోయెట్, నేను మ్యూజిక్తో ఉండేసరికి మాకు అనురాగ దంపతులు అని ఆయన పేరుతో ఇచ్చిన అవార్డు కూడా చాలా ఎంతో ఆనందంగా అనిపించిందండి.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఆయన ఇయ్యలేదు డైరెక్ట్గా, కానీ ఆయన ఫోటో ఉండి మాకు అది అందించినందుకు అది కూడా చాలా ఆనందంగా కలిగింది నాకు.
ఉమ్, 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 ఉమ్. చాలా సంతోషం మేడం. మొత్తం మీద మీరు సంగీత రంగంలో మీ లక్ష్యం ఏంది మేడం అసలు? మీ ఇప్పుడు ఈ ఉన్న సంగీత రంగంలో ఎన్నుకున్నారు కదా, అసలు మీరు ఏమైనా మీ లక్ష్యం ఏంది?
ఆ! నా లక్ష్యం అంటే నా గోల్ ఆల్వేస్ అండి, నేను మంచిగా అంటే మంచి అంటే పాటలు పాడి అందరూకి అంటే ఒక సింగర్ చేసే జస్టిఫికేషన్ ఏంటంటే అండి, మనసుకి టచ్ చేయడం ఆడియన్స్.
ఉమ్, ఉమ్, హ్మ్. అవు. అవు. అవు.
అంటే అది నేను చేయగలిగితే కనక యాస్ ఎ సింగర్ నాకొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఏదో పాడిందిలే అని కాకుండా అది అంటే కనెక్ట్ అవుతారు కదా!
ఆ! హ్మ్. అదే. అదే.
ఆడియన్స్ పాడిన సింగర్‌కి.
హ్మ్.
అలా కనెక్ట్ అవుతే నేను చాలా అంటే నాకు సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే నేను పాడాను అని నాకే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ సినిమాలో కూడా పాడాలని ఒక ఆసక్తి ఉంది.
ఆ! సంతోషం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంత కష్టపడుతూ ఒక్కొక్క మెట్టెక్కుతూ వచ్చినందుకు ఇంకా గుర్తింపు అనేది వస్తే చాలా బావుంటుంది అని ఒక సంతోషము.
హ్మ్. హ్మ్.
యాహ్!
ఆ! ఉండదు మేడం. ప్రతి ఒక్కరికైతే ఉండాలి కానీ కూడా అయినా గాని మీ తెలుగు భాషని కూడా మీరు కాపాడుకుంటూ ఒక సినీ రంగంలో పోతే ఇంకా మనకు మీకు కూడా మంచి పేరు వస్తుంటది.
ఆ! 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 అవును.
రావాలనుకుంటది. అది మొత్తం మీద మేడం మీరు ఇప్పుడు ఉన్న తరం చాలా మందికి భాష అనేది కొంచెం మరుగున పడిపోతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎక్కడ సెల్లు చూసినా, సోషల్ మీడియా చూసినా అసలు ఆ లాంగ్వేజే తెలవదు. ఒక పెద్దలను గౌరవించడం అని లేదు. అంటే మనిషి ఇప్పుడు మీరు మేడం మీకు ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ మీకు రోల్ మోడల్‌గా మీ ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి ఒకటి. మళ్ళీ మీ సార్ కూడా మీకు సపోర్ట్ ఇచ్చిండు కాబట్టి ఇంకా మీరు ఒకటి మీ పిల్లలు కూడా అదే ఇది చేశారు.
అవును. అవును. హ్మ్.
నేర్పుకున్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు రేపు వచ్చే యువతకు మీరు అసలు ఏం సజెషన్ ఇవ్వగలుగుతారు మేడం వాళ్ళకు? ఎలా ఉండాలి? మన భాషను ఎలా కాపాడుకోవాలి? అనేది ఉంటది మేడం.
ఓకే. అంటే
ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది ఇదైపోతారు మేడం అంతా.
హ్మ్. హ్మ్.
మొత్తం ఒక సాంప్రదాయం.
హ్మ్. ఒకటండి నాకు చెప్పే మెసేజ్ అంటే be responsible, be kind and be respectful to others.
హ్మ్. హ్మ్. ఓకే.
And ఒకటి చిన్నప్పటి నుంచి నేను అంటే పూజలు దేవుడికి చేస్తే దేవుడు మనకి ఖచ్చితంగా ఆయన గ్రేస్ లేనిదే ఏది ముందుకెళ్ళదు.
హ్మ్. యెస్. వెళ్ళదు.
బట్ మనకి అంటే నెక్స్ట్‌ది నేను చెప్పాలి అంటే మానవ సేవే మాధవ సేవ అని నేను నమ్ముతానండి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు సో, సర్వీస్ చేస్తే వాళ్ళకి నీ నీ చేతిలో ఉన్నది సహకారం హెల్ప్ చేస్తే దేవుడు ఖచ్చితంగా నువ్వు అవసరం అంటే అవసరపడాలి అని అనను.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఏ మనిషికి అవసరం రాకూడదంటే ఒకళ్ళ దగ్గర నుంచి తీసుకునేది.
హ్మ్.
బట్ అలాంటి సిట్యుయేషన్ వచ్చినా గాని దేవుడు ఏదో విధంగా మనిషి రూపంలో మనకొచ్చి ఆదుకుంటాడు అనేది నా లైఫ్‌లోనే నేను ఎన్నో ఎక్స్‌పీరియన్సెస్ చూసానండి అట్లా.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇదొకటి కూడా చెప్తాను.
అంటే ఇంట్లో మేడం, ఒక ఇంట్లో తల్లిదండ్రులు ఎలా ఉంటే బావుంటది? పిల్లలు తల్లిదండ్రులను ఎలా ప్రవర్తించి ఎలా ఉంటే మనది ఏమన్నా కొంచెం మంచి మార్గంలో పోవడానికి అవకాశం ఉంటది కదా మేడం.
అది
అలాంటి పేరెంట్స్ ఎలా ఉంటే పిల్లలు ఎదుగుతారు మేడం? ఒక
ఆఫ్‌కోర్స్ అండి. పేరెంటింగ్ is చాలా ఇంపార్టెంట్.
అదే.
ఇప్పుడు ముఖ్యంగా ఈ జనరేషన్‌లో ఏంటంటే వైఫ్ అండ్ హస్బాండ్ ఇద్దరు వర్కింగ్ అయిపోయి పిల్లలకి జస్టిస్ అంత చేయగలుగుతున్నారనేది తెలీదు.
హ్మ్. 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 అవు. హ్మ్. అదే.
బట్ వాళ్ళకి ఉన్న టైంలో వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
బట్ ఖచ్చితంగా ఇంత ఫాస్ట్‌గా ఉంది జనరేషన్.
హ్మ్. హ్మ్.
అప్పుడైనా అంత ఫాస్ట్‌గా లేదు. బట్ అప్పుడు కూడా మన మమ్మీ డాడీ చెప్పింది, పేరెంట్స్ చెప్పింది మనకి చిన్నప్పటి నుంచి అలా విని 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 ఒకరికి హాని చేయకూడదు, ఒకరితో మంచిగానే ఉండాలి, చేతనైతే సహాయం చేయి, లేకపోతే కామ్గా కూర్చో, అంతేకాని ఎవరిని హర్ట్ చేయొద్దు, అవన్నీ ఆ కల్చర్ నుంచి అలా వచ్చామన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
సో ఇప్పుడు ఈ జనరేషన్ కి ఏంటంటే మీరు అన్నట్టుగా మీడియా is the ఎక్కువ అయిపోయింది కాబట్టి అది టచ్ తక్కువ చేసి పేరెంట్స్ తోనూ చుట్టాలతో ఎక్కువగా గడిపితే ఏంటంటే మోరల్స్ ఎక్కువ తెలుస్తాయి అన్నట్టుగా నా అభిప్రాయము.
ఉమ్, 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 ఆ, ఉమ్. అదే మేడం, కొన్ని రిలేషన్షిప్ అనేది కొంచెం తగ్గిపోతున్నాయి కదా మేడం. ఇప్పుడు చాలా మంది పెద్దలు ఏమంటారంటే మా తరం వేరు, మా తరం అంటారు.
తగ్గిపోతున్నాయి.
ఇప్పుడున్న తరంలో మీ పిల్లలు కూడా మీరు దాన్ని ఒక మార్గంలో పెట్టి ఒకటి అలవాటు చేశారు కదా, అది పేరెంట్స్ కొంచెం బాధ్యత ఉండదు కదా మేడం.
అవును. అవును.
ఉమ్, ఉమ్,
కల్చర్ అనేది మన ఇండియన్ కల్చర్ డెఫినెట్గా అండి చెప్తేనే పిల్లలకి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేకపోతే ఎప్పుడైనా ఇండియాలో ఉన్న వాళ్ళకి అందరికీ ఏంటంటే other side of the grass is always green అన్నట్టుగా వెస్ట్రన్ కల్చర్ వెస్టర్నైజ్ అవ్వాలి అనేది చాలా ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవు అవు.
కానీ యుఎస్కి వెళ్ళిన తర్వాత నా పర్సనల్ గా చెప్తున్నాను, అక్కడికి వెళ్ళిన పిల్లలకి ఏంటంటే ఇండియా దూరం అయింది వాళ్ళకి, అంటే అమెరికన్ కల్చర్ డెఫినెట్ గా వచ్చేస్తుంది, అక్కడే ఉంటారు కాబట్టి.
ఆ, ఉమ్, మేడం. ఉమ్, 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 ఉమ్,
సో ఇండియన్ కల్చర్ కి క్లోజ్ గా ఉండాలి అంటే నేను మా ఆయన అట్లా సర్వీస్ చేసే వాళ్ళము.
ఉమ్, ఉమ్,
సత్సంగాలు, బాబా పూజలకి ఎవ్రీ ఫ్రైడే మాకు గ్రూప్ ఉండేదండి.
ఉమ్, ఉమ్,
సో అలా వెళ్ళి వాళ్ళకి చిన్నప్పటి నుంచి అంటే దేవుడు బుక్ చదవడము, ఒక స్పిరిచువల్ గా కానీ కూర్చోపెట్టడము, ఆ కల్చర్ అంతా కూడా వాళ్ళకి అలవాటు చేస్తాం పిల్లలకి.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే మొత్తం మీద ఒక పిల్లలకు రోల్ మోడల్ తల్లిదండ్రులు అంటారు, అది మంచి అయినా చెడు అయినా.
అంతే అండి. చెడైనా అంతే అండి, అంతే అండి.
మీరు చివరిగా అదే. అయితే ఒక్కట్లే మేడం, లాస్ట్ మాకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ మేడం, ఏదో ఈ 29th ఏదో మీకు ఏదో అవార్డు డాక్టరేట్ ఏదో వస్తుందని చెప్పారు మేడం, అది నిజమేనా మేడం?
ఆ! ఆ! అవును. ఆ! ఆ! అవునండి. డాక్టరేట్ అవార్డ్ ఇస్తున్నారు.
ఆ,
అది ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వాళ్ళ దగ్గర నుంచి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో, అసలు అక్కడి వరకు వెళ్ళగలిగాము అంటేనే చాలా ఆనందంగా ఉంది.
వచ్చిందా మేడం?
యాహ్! ఇదే అండి ఇన్విటేషన్ వచ్చింది.
ఆహాహా. చాలా సంతోషం మేడం, thank you madam.
యాహ్! నేను మా ఆయన along with my family and relations.
ఉమ్. అంటే సార్ కూడా వచ్చిందా మేడం? ఉమ్.
Yeah! మా ఆయనకు కూడా వచ్చింది.
చాలా సంతోషం మేడం. అదే.
సో, నా చిల్డ్రన్‌ని మిస్ అవుతాను. వాళ్ళు యూఎస్‌లో ఉన్నారు.
ఆ,
బట్ నా ఫ్యామిలీ ఇంకా రిలేషన్స్‌తో వెళ్తున్నాం అన్నమాట.
ఆ, ఆ.
ఇంకా అక్కడికి ఓషూర్ అనే ప్లేస్‌కి వెళ్ళాల్సొస్తుంది.
అచ్చా అచ్చా.
సో
అంటే మనం కష్టపడడానికి ఫలితం అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుంది అంటారు. ఇప్పుడు ఆ కష్టానికే కదా మేడం ఫలితం.
వచ్చేస్తుందండి. అఫ్‌కోర్స్ అండి. Nothing is impossible.
um, ఉమ్,
నా దృష్టిలో ఏంటంటే మనసు పెట్టి, ఫోకస్ పెట్టి సాధిస్తే మనిషి ఏదైనా చేయగలుగుతాడు.
ఉమ్. ఎస్.
అది గాడ్స్ గ్రేస్ ఉంటే ఇంకా ఖచ్చితంగా ఈజీగా అయిపోతుంది.
ఉమ్. మన యువతకు అదే మెసేజ్ ఇప్పుడు మేడం, లాస్ట్ చివరికి అదే మెసేజ్.
అదే మెసేజ్ అండి. యాహ్! <laughs> అదే మెసేజ్ అండి. ఆ!
ఇది ఎప్పుడు ఇస్తారు మేడం ఇప్పుడు మనకు డాక్టర్?
ఈ నెల మార్చ్ 29th నాడండి. కరెక్ట్‌గా 1 day before Ugadi.
Um, um.
So, Ugadi పండగ మాకింక పండగే పండగ.
ఓ, ఇది ఎక్కడి నుంచి ఇస్తారు మేడం అవార్డు?
<laughs>
ఎవరు ఇస్తారు మేడం డాక్టరేట్?
ఇది ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వాళ్ళండి ఇది ఇచ్చేది. ఆ!
అంతేనా మేడం?
అంతే అండి.
సరే సరే, సంతోషం మేడం. మీ యొక్క ఈ మంచి విషయాలు మాకు అందరికీ అన్ని విషయాలుగా కూడా మీ పర్సనల్గా అవి కాకుండా కానీ ఒక ఫ్యామిలీకి అనేది ఎట్లా ఉండాలి, చాలామంది ఫ్యామిలీలో మనం ఏదైనా మా పిల్లలు చెడిపోతారని చెప్తారు, ఏమంటారు, అది అప్పుడు జనరేషన్ కూడా ఇప్పుడు జనరేషన్ అంటారు. కానీ ఇప్పుడు జనరేషన్ అయినా కాపాడాలంటే ఫ్యామిలీలో మనం పేరెంట్స్ అనేది కరెక్ట్ ఉంటే చెప్పడం ఉంటాడు మేడం.
అవును. మంచి చెడ చెప్పాలి. అవును. అవును. అవును.
అంటే చాలా సంతోషం మేడం.
అవును. కరెక్ట్ అండి. Yeah!
మీరు మంచి మీ అమూల్యమైన టైం మాకు ఇచ్చినందుకు చాలా సంతోషం మేడం.
Thank you so much అండి. యాహ్! యాహ్!
మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుసుకుంటాం మేడం. మీ అవార్డు వచ్చిన తర్వాత కూడా మన షాడో మీడియాకు మళ్ళీ ఒక interview ఇవ్వండి, మీకు కలుసుకొని మంచి విషయాలు మనం తెలియపడతాం.
ఓహ్! Thanks అండి. Thank you so much.
సరే, thank you madam, thank you.
Thanks అండి. Thank you so much.